నాలుగోసారి సీఎంగా రాష్ట్రంలో ఇప్పటి వరకు చంద్రబాబు ఇల్లు కట్టుకోలేదని మాజీ మంత్రి rk roja అన్నారు. ఇప్పుడు ఏదో మొదలు పెట్టారు. మాట్లాడితే జగన్ బెంగళూరు వెళ్తున్నారు అంటున్నారు. గతంలో మీరు ఎక్కడి నుంచి వచ్చారని ప్రశ్నించారు. శుక్రవారం అయితే హైదరాబాద్కు వెళ్ళిపోతున్నారు. మీరు హైదరాబాద్లో ఉండడం వల్లే వరదలకు విజయవాడ మునిగిపోయింది. అధికారంలో ఉన్న మీరు హైదరాబాద్లో తిరుగుతున్నారని జనాలు నవ్వుకుంటున్నారు. ఇక చంద్రబాబు తన కేసులపై విచారణ ముందు చేయించుకోవాలి. కుంటి సాకులతో కేసుల నుంచి బయటకు వచ్చారంటూ వైసీపీ నేత rk roja పేర్కొన్నారు. ఇక అమరావతిని దోచుకోవాలని అనుకున్న చంద్రబాబుపై ప్రధాని నరేంద్ర మోడీ విచారణ చేయించాలని rk roja డిమాండ్ చేశారు. ప్రధాని తక్షణమే సిబిఐ విచారణకు ఆదేశించాలన్నారు. అయితే వైజాగ్ను రాజధాని చేయాలని జగన్ కలలు కన్నారు. పరిపాలన రాజధాని చేస్తే వైసీపీ వల్ల అరాచకాలు చేస్తారని భయపెట్టారు. వైజాగ్లో అరవై రోజులు ముందు పుట్టిన ఉర్సా కంపెనీకి మూడు వేల కోట్ల రూపాయల భూములు దారదత్తం చేశారు. దావోస్లో వీళ్లకు ఒక్క ఎంఓయూ కూడా కాలేదు. హైదరాబాద్లో వీళ్ళు ఇచ్చిన కంపెనీకి బోర్డులు, అడ్రస్లు కూడా లేవు. టీడీపీకి చెందిన ఓ ఎంపీ స్నేహితుడి కంపెనీకి ఎకరాలకు ఎకరాలు భూములు కట్టబెడుతున్నారంటూ ఆరోపణలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇబ్బందులపై వైసీపీ అండగా నిలబడుతుందని మాజీ మంత్రి రోజా అన్నారు. అలాగే హిందువులు పూజించే గోమాతలు మృతి చెందుతున్నప్పటికీ చంద్రబాబు ఒప్పుకోవడం లేదని వైసీపీ నేత రోజా అన్నారు. ఇప్పటికే రెచ్చగొట్టేలా మాట్లాడుతున్నారు. ఈ ఏడాదిలో తిరుమలలో ఎన్ని అనర్థాలు జరుగుతున్నాయో ప్రజలు గమనించాలి. చెప్పులు వేసుకొని గుళ్లకు వస్తున్నారు. తిరుమలలో ఏం జరుగుతుందో కూడా చూడాలని సూచించారు. శ్రీకూర్మంలో అన్ని తాబేళ్లు చనిపోతున్నా పట్టించుకోవడం లేదు. ప్రజలకు మంచి చేయడానికి వీళ్లకు టైం లేదు. ఇక సనాతన ధర్మాన్ని కాపాడుతానన్న పవన్ ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించింది rk roja. బీజేపీ వాళ్ళు ఇన్ని అరాచకాలు జరుగుతుంటే ఎందుకు సరిదిద్దడం లేదు? కూటమిలో ఉంటే ప్రభుత్వం చేస్తున్న తప్పులను కూడా సమర్థిస్తారా అని rk roja ప్రశ్నించారు. కాగా మద్యం ప్రభుత్వం అమ్మితే స్కామా, ప్రైవేటు వాళ్ళు అమ్మితే స్కామా అని మాజీ మంత్రి రోజా ప్రశ్నించారు. ఎంపీ మిథున్ రెడ్డి పార్లమెంట్లో వీళ్ళ కుట్రలపై మాట్లాడుతున్నారు కాబట్టి కేసులు పెట్టారని పేర్కొన్నారు. ఆయనపై ఏ ప్రతిపాదికన విచారణ చేస్తున్నారో అర్థం కావడం లేదు. జగన్ స్కీములు మాత్రమే చేశారు. జగన్ బటన్లు నొక్కితే అవినీతి జరిగే అవకాశం లేదని చెప్పుకొచ్చింది. అయితే చంద్రబాబు ప్రస్తుతం దోచుకునే పనులు చేస్తున్నారు. రాష్ట్రంలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు పెట్టారు. వీటి వల్ల మద్యం మత్తులో దాడులు కూడా పెరిగాయి. ఆడవాళ్లు బయటకు తిరగలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ వైసీపీ నేతలపై అక్రమ కేసులు పెట్టి నీతిమాలిన రాజకీయాలు చేస్తున్నారు చంద్రబాబు, పవన్. చంద్రబాబుకు ఎప్పుడు అవసరం వస్తే అప్పుడే బయటకు వస్తారు. పవన్ ప్రజానాయకుడు కాదు, చంద్రబాబు కోసం నాయకుడు అంటూ మండిపడ్డారు రోజా.